ట్రస్ట్ ద ప్రాసెస్ గాడ్స్ ప్లాన్ గాడ్ నీకు ఓన్లీ విజన్ ఒకటే చెప్తాడు అంటే నీకు ఈ సినిమా హిట్ అవ్వాలి అని మాత్రం నీకు బుర్రలే వచ్చేలా చెప్తాడు తప్ప హిట్ అవ్వడానికి నువ్వు పడే తాపత్రయం నువ్వు పడే లోటుబాటు లేకపోతే నీకు పడే బాధలు ఇవన్నీ గాడ్ చెప్పాడు ఎందుకంటే ఒకళ్ళు చెప్తే నువ్వు ఆ సినిమా చేయు వదిరే బాబు నాకెందుకు ఇది హ్యాపీగా ఇంట్లో కూర్చుంటాను ఏసీకి తర్వాత ఐటీ ఉద్యోగం చేసుకుంటాను అనుకుంటావు అని చెప్పి దాని సారాంశం నిజంగా తన ఆ వీడియో నాకు పంపించిన రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రతీది ఒక గ్రేటర్ గుడ్ కోసమే ఒక గ్రేటర్ పని కోసమే అంటే ఈరోజు ఈ సినిమా అన్నయ్య చెప్పినట్టు బొమ్మ సూపర్ హిట్ అవ్వడం కోసమే అని మేము నమ్మాం ఈ రోజు నిజంగా అది ఆ బొమ్మ సూపర్ హిట్ అయ్యింది అండ్ ఇంకో ఇంకో విషయం సో నేను రాడ్ తేల్చాడు అన్నానే అది ఎందుకో కూడా చెప్తాను నిజంగా నేనైతే ముందులా ఉండేవాడిని కాదు అన్నా మీ అందరికీ తెలుసు మీరు అందరూ చూసే ఉంటారు ఎక్కడో కొంచెం నమస్తే అండి ఇలా వాటి నాకు పెరుగు ఉండేది చాలా ఎక్కువ నేను ఓపెన్ అయ్యేవాడిని కాదు నిన్న నేను కాలేజ్ ఈవెంట్కి వెళ్ళా రే పదిహేను వేల మంది ఆ క్రౌడ్ ఉన్నారు అసలు నాకు సంషేర్ ఏ అడ్డు తిరుగుతున్నాను కొంచెం బాడీ లాంగ్వేజ్ మారిపోయింది అది తర్వాత ముందు అరే మనకి ఎలా వస్తుంది లేకపోతే రివ్యూస్ ఎలా ఉంటాయి మనుషులు ఎలా రియాక్ట్ అవుతారు అంటే బికాస్ ఎవ్రీథింగ్ యాడ్స్ టు అ ఫిల్మ్ కదా అనే టెన్షన్ ఉండేది ఈ రోజున దానికి అతీతంగా సినిమా హిట్ అయింది అంటే అన్ని విధాలా నాకు జీబ్రా ఈ రోజు ఇక్కడ నిల్చుకోవడానికి నా బాడీ లాంగ్వేజ్ మార్చడానికి లేకపోతే నాకు హిట్ ఇవ్వడానికి అంటే అన్నిటికీ అతీతంగా నేను ఒక కోట్ నమ్మాను ఆ ఈ ఈరోజు నిజమైంది ఆ కోట్ ఏంటంటే విన్ ద క్రౌడ్ విల్ విన్ యువర్ ఫ్రీడమ్ ఐ వన్ ద క్రౌడ్ నేను అది నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను నేను నేను నిన్న మొత్తం స్టార్టింగ్ ఇరవయో తారీఖున ప్రీమియర్ వేసాం ఇరవై తారీఖు ప్రీమియర్ ఒక ప్రీమియర్ వేసాం అది ఊరికే జస్ట్ తెలుసుకుందాం వైబ్ ఏంటి అని చెప్పి తర్వాత ఇరవై ఒకటో తారీఖు తొమ్మిది ప్రీమియర్లు వేసాం ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈరోజు ప్రతిసారి ఇప్పటికి నేను ఒక ఇరవై ఐదు షోలుకి వెళ్ళాను ఇరవై ఐదు షోలు రన్నింగ్ షోస్కి వెళ్ళాను ఇరవై ఐదు డిఫరెంట్ షోస్లోని ఎక్కడైతే నెంబర్ వన్ షోలో ఎక్కడైతే నవ్వుతున్నారో ఎక్కడైతే హూట్ చేస్తున్నారో ఎక్కడైతే అరుస్తున్నారో నిన్న మల్లికార్జున ఎనిమిది వందల థియేటర్ కెపాసిటీ ఫుల్ అయిపోయింది అక్కడ సేమ్ రియాక్షన్ ఇంకా ఎక్కువ అరప్ట్ అవుతున్నారు నేను నిజంగా నాకు ఈ సినిమా ద్వారా మీరు నాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ ఏంటంటే అన్నిటికి అతీతంగా సినిమా ఆడుతుంది అన్నింటికి అతీతంగా సినిమా ఆడుతుంది అన్నదానికి నాకు మీరు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే ఏం లేదు బేసికలీ ఇప్పుడు అంటే అంటే ఎవరిని నేను ఉద్దేశించో లేకపోతే దేనికే కాదు అంటే ఎయిటీ పర్ మనం మామూలుగా మేము జనాల కోసమే మనమందరం అంటే మేము అందరం సినిమా జనాల కోసమే చేస్తాం లేకపోతే ఇప్పుడు అంటే ఏం లేదు బేసికలీ తొంభై ఐదు పర్సెంట్ తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ మా సినిమాకి పాజిటివ్ వచ్చింది ఇంకా తొంభై ఐదు కూడా తీసేస్తా తొంభై తీసేస్తా ఎనభై పర్సెంట్ పాజిటివ్ వచ్చింది ఓ ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ ఉంది అయితే ఈ ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ చాలా నెగిటివ్ ఉంది అంటే ఎనభై పర్సెంట్ చాలా పాజిటివ్ ఉంది నాకేమైందంటే అరే మేము సినిమాలు జనాల కోసమే చేస్తున్నాం మీరు వాట్ ఎవర్ రివ్యూస్ అవన్నీ జనాల కోసమే ఇస్తున్నారు బట్ మా దాంట్లో మాకు అర్థమైంది మేము ఎనభై పర్సెంట్ జనాల దగ్గరగా ఉన్నాం మీరు ఇరవై పర్సెంటే ఉన్నారు దగ్గరగా ఎనభై పర్సెంట్ మీ రివ్యూతో ఎయికి విించట్లేదు అది ఏదైనా కావచ్చు అంటే నేను మామూలుగా ఐఎమ్ జస్ట్ సేయింగ్ ఇట్ బికాస్ ఐవ్ సీన్ ఇట్ ఇది నేను నా ముందు సినిమాలకి చాలా నేను చూశాను అరే మన సినిమా బాగలేదురా వై లేదురా వాళ్ళు చెప్పింది కరెక్టే నేను ఏ రోజు కూడా ఎప్పుడు కూడా నేను దాన్ని కౌంటర్ చేయలేదు ఎందుకంటే యా దస్ రైట్ వాళ్ళు చెప్పింది రైటే అని అనుకున్నాను ఈ విషయంకి వచ్చేటప్పటికి లైవ్ చూస్తున్నది వేరుంది జనాల్లో ఉన్న స్పందన వేరుంది ఇక్కడ వేరేగా ఉంది అంత ఆస్మాన్ ఫరక్ నాకు అర్థం కాలే అరే ఇప్పుడు వీళ్ళకి నచ్చకూడదు కదా వీళ్ళకి నచ్చ ఎక్కడో మధ్యలో యాభై పర్సెంట్లో ఉండాలి కదా అటు ఇటు మరి ఎయిటీ ట్వంటీ డిఫరెన్స్ ఉంది ఏంటి అన్నది కొంచెం బాధ అనిపించింది అది ఎందుకు అలా జరిగింది అంటే మేబీ ఎనభై పర్సెంట్కి నచ్చి అంటే మిగతా ఏదైనా జనరేషన్ గ్యాపా లేకపోతే కొంతమంది నచ్చలేదంటే ఏదైనా ఏమైనా అది ఏం ఐ డోంట్ నో అది నాకు నిజంగా అర్థం కాలేదు బట్ అంటే చాలామంది ఇది నేను చెప్పిన దానికి కొంతమంది అనొచ్చు అంటే మాది జస్ట్ అన్ ఒపీనియన్ మాత్రమే అని బట్ కాదండి ఒపీనియన్ మాత్రమే కాదని నా ఫీలింగ్ అన్న ఎందుకంటే బేసికలీ మీ సంస్థకో లేకపోతే మీరు రాసే దానికో లేకపోతే చాలా క్రెడిబిలిటీ ఉంటుంది అంటే ఒక ఇన్స్టిట్యూషనల్ క్రెడిబిలిటీ అది అది ఇండివిజువల్ క్రెడిబిలిటీ కాదు అంటే ఆ ఇన్స్టిట్యూషన్ ఎన్నో వాళ్ళగా నమ్మిన క్రెడిబిలిటీ మీద వచ్చే ఇది సో అది ఒపీనియన్ కాదు ఇట్స్ అన్ ఇన్స్టిట్యూషన్ యాజ్ అ హోల్ ఆ క్రెడిబిలిటీ కమ్స్ ఫ్రమ్ అన్ ఇన్స్టిట్యూషన్ ఒపీనియన్ ఇస్ ఇండివిజువల్ బట్ ఇట్ కమ్స్ ఫ్రమ్ ఎన్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి క్రెడిబిలిటీ ఇస్ బిగ్గర్ సో ఎందుకో నాకు అది అఫ్ కోర్స్ నేను ఇప్పుడు మీరు అందరూ అనుకోవచ్చు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ ఉంటే ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పి బట్ ఆ ఇన్స్టిట్యూషన్కి చూసి ఆ ఎయిటీ పర్సెంట్ అంటే మాకు కొంత వా తను అన్నట్టు అఫ్కోర్స్ తను చెన్నైలో ఉన్నాడు నాతో పాటు రాలే వాకిన్స్ అదిరిపోయి గురు నువ్వు వాకిన్స్ ఏమంటే మొత్తం అని నేను అంతా అదే పనిలో ఉన్నావు సో ఇట్స్ ట్రమండస్ రెస్పాన్స్ అండ్ ఇంకా నేను అంటే నేను నిజంగా ఇందాక అన్నట్టు ఐ వన్ ద క్రౌడ్ ఐ వన్ మై ఫ్రీడమ్ పదేళ్ళుగా కింద మీద పడుతున్నాను ముందు అంటే లాస్ట్ ఎప్పుడో నాకు ఆ బ్లఫ్ మాస్టర్ డేసే గుర్తొస్తాయి ఎందుకంటే బ్లఫ్ మాస్టర్ ఫ్రమ్ డే వన్ ఆడుతుంది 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 అనుకుని కరెక్ట్గా డే రోజు నాకు అది దెబ్బేస్తుంది ఆ దెబ్బ నుంచి కోలుకోవడానికి ఐదేళ్ళు పట్టింది మళ్ళీ ఇప్పుడు వచ్చా నాకు మళ్ళీ కొంతమంది ఎవరైతే ఆ అన్నవాళ్ళే ఇది ఓటీటీలో చిత్తగాడేస్తుంది ఓటీటీలో చితకాడితే అది ఎందుకు ఎవరికి ఇది పూజకు పనికిరాని పూల అయిపోద్ది సో ఓటీటీలో ఓటీటీలో ఆడతాయన్న అవన్నీ అవన్నీ జరిగే పనులే కానీ ఎందుకు ఓటీటీలో అంటే ఏంటి ఆ డిఫరెన్స్ ఏంటి ఆ డిఫరెన్సేషన్ ఎలా వస్తుంది అని నాకు తెలియట్లే ఇప్పుడు బ్యాంక్ వీడు ఒక బ్యాంక్ ఎంప్లాయీ వీడు ఒక ఇంటి దొంగ ఇందులో వాడు చేసే దోపిడీ లేకపోతే అఫ్కోర్స్ సారీ నువ్వు చెప్పదన్నవ కానీ బట్ వాడు చిన్న హై హీస్ చేస్తాడు అది వాడు ఇంటి దొంగ ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టుకోలేడు ఇప్పుడు మీ ఇంట్లో పని మంచి ఉందన్న మీ డబ్బులు ఎక్కడ పడుతుంది ఆవిడ తెలుస్తుంది తీసేస్తే ఎవరికి ఎలా తెలుసు బయట నుంచి వచ్చేవాడు కష్టం కానీ అందులో మా సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది అరే బడి ఇంత చెప్తున్నావు మనం చేయగలమా అంటే రే యు నువ్వు మర్చిపోతున్నావు మనం బ్యాంకర్స్ విఆర్ ఇన్సైడర్స్ నువ్వు ఎందుకు అంత కష్టం అనుకు హీ నోస్ ఇన్ అండ్ డౌట్ అడిగి ప్రతిదీ తెలుసు అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యామో అని అనిపించింది అంటే ఇవన్నీ ఎందుకు అంటే మేబీ ఇంకొకసారి అంటే ఎనభై పర్సెంట్ నచ్చింది కదా ఈ ఇరవై పర్సెంట్ కూడా ఇంకొకసారి చూడమంటాను సినిమాని ఎందుకు ఎక్కడో మీరు చిన్న కొంచెం ల్యాబ్స్ అవ్వడం లేకపోతే కొద్దిగా మిస్ అవ్వడం బికాస్ ప్రతి పాయింట్ ప్రతి పాయింట్ ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు పే ఆఫ్స్ ఉంటానే ఉంటాయి ఎందుకు ఇది పెట్టాడు అన్న సెకండ్ హాఫ్లో పే ఆఫ్ ఉంటుంది అది ఏమాత్రం మిస్ ఆఫ్ ఈ ఈ పే ఆఫ్ మనకు అర్థం కాదు నాట్ మైట్ యువ్ వాచ్డ్ ఇట్ విత్ రైట్ ఇంటెన్షన్ ఓన్లీ బట్ ఎక్కడో మేబీ నా లోపల ఒకటి ఉండిపోయింది ఈ డిఫరెన్స్ కవర్ చేసుకుంటే నాకు బాగుంటుందేమో మరి అంటే ఇప్పుడు కొంతమంది యూట్యూబర్ రివ్యూవర్స్ ఉంటారు వాళ్ళు కూడా ఎక్కువ పడేస్తుంటారు సినిమాలని వాళ్ళు వే ఒక యూనో వెరీ పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి ఇటువైపు ఒక ఇది ఉంది ఏంటో ఈ వ్యత్యాసం నాకు అర్థం కాలే అందుకనే నేను ఇంతలా మాట్లాడుతున్నాను జనరలీ నో నేను ఐ యూజువలీ డోంట్ వాయిస్ అవుట్ మై ఒపీనియన్ బట్ ఈ ఫిల్మ్కి అయితే నాకు అనిపించిందండి బట్ అగైన్ ఇదంతా ఇంకొక నా కాన్ఫిడెన్స్ మనోడు ఇచ్చిన నేను నేన్రాటు తెరిచాడని దీనికి అతీతంగా నాకు హౌస్ఫుల్స్ అవుతున్నాయి అన్న దీనికి అతీవితంగా నాకు సినిమా ఆడుతుంది అది నాకు చాలా పాజిటివ్ అనిపించింది అంటే ఎక్కడో అరే ఆ బెరుకు ఆ భయం అన్నది నాకు ఈ సినిమా తీసింది అండ్ ఎస్ ఐమ్ ఐఎమ్ ఓపెన్ ఫర్ డిస్కషన్ నేను ఇంకా మేబీ ఎందుకు నచ్చలేదు అని నేను పర్సనల్గా కూడా మీతో మాట్లాడతాను కానీ బట్ ఎక్కడో ఈ ఈ గ్యాప్ని కవర్ చేసుకుంటే నా సినిమా ఇంకా బాగా వెళ్తుంది అండ్ చాలా బాగా వెళ్తుంది అండ్ ఇంకా దానికి మించి ఆడుతుంది అన్న విషయం నేను నమ్ముతున్నాను ఈశ్వర్ కార్తీక్ చెప్పింది నిజంగా ఇందాక ఐదేళ్ళు తను కింద మీద పడి తెలుగు నేర్చుకొని తెలుగులో సినిమా చేయాలని నేను ఎవడినా అతను మేబీ నేనేదో ఇక్కడ స్టార్ అనుకుని ఉంటాడు ఆయన ఆయన తెలియదు కుర్రడికి అక్కడి నుంచి వచ్చాడు ఈ ఇడితో చేస్తే అయిపోద్దని పాడి కష్టాలు తెలియవు థ్యాంక్ యూ బడి థ్యాంక్ యూ సో మచ్ బికాస్ స్క్రిప్ట్స్ లైక్ దీస్ ఆర్ అంటే యూజువలీ నా వరకు రావు అది పాపం తను ఏదో అక్కడి నుంచి ఈ బాగా కింద మీద పడి చేస్తున్నాడని నా దగ్గరకు వచ్చాడు అది నేను పట్టుకున్నాను ఆ పట్టుకున్న రోజు నుంచి పాపం ప్రాబ్లం స్టార్ట్ అయ్యే మనోడికి ఈ రోజు వరకు కూడా అంటే పాపం నమ్మొచ్చాడు లేదు లేదు చెప్తున్నా నమ్మొచ్చాడు ఈడేదో తనన్న అంటే థ్యాంక్ యూ ఫర్ సేయింగ్ దాట్ బట్ దే లవ్ మీ సో మచ్ అంటే దే లవ్ మీ హియర్ వెరీ మచ్ అండ్ ఎక్కడే గెలుస్తాను ఈశ్వర్ గెలిచేసాం ఆల్రెడీ మనం ఎక్కడే గెలుస్తాం నో డౌట్ అందులో థ్యాంక్ యూ వెరీ మచ్